సిపిఐ శత వార్షికోత్సవ వేడుకలను విజయనగరంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ జిల్లా కార్యదర్శి ఓమిరమణ పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సిపిఐ చరిత్రను వివరించారు. భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ద కాలంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు, కార్మిక, కర్షకులకు అండగా ఉంటోందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. జిల్లా సహాయ కార్యదర్శి అశోక్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిందాబాద్ సిపిఐ, వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు. జయప్రదం చేయండి సిపిఐ వందేళ్ల పండగలను, జయప్రదం చేయండి సిపిఐ వందేళ్ల వార్షికోత్సవాలను.
సంక్షేమం కోసం, అలాగనే పేద ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పోరాటాలు చేస్తున్నాం. చట్టసభలో సీట్లున్నా లేకపోయినా పేదల పక్షాన, ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేసే పార్టీ, పేదలకు అండగా ఉన్న పార్టీ, రైతులకు అండగా ఉన్న పార్టీ, కార్మికులకు అండగా ఉన్న పార్టీ మన పార్టీ. ఇట్లాంటి పార్టీ తాలూకా తాలూకా చరిత్రను దేశవ్యాప్తంగా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఈ చరిత్రను తెలియజేయడం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ వినూత్న రీతుల్లో కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది.